అయ్యో ఓ రామ చిలుక ఆ ఓ రామ చిలుక నా రామ చిలుక పచ్చని ముక్కు మీద పవిడి వండితూనే ఓ రామ చిలుక. పచ్చని అయ్యో ఓ రామ చిలుక నా రామ చిలుక పచ్చని రెక్కల పైన పవిడి వండితూనే ఓ రామ చిలుక. అయ్యో ఓ రామ చిలుక నా రామ చిలుక ఎర్రని ముక్కు మీద ఎండి ఒకటితూనే ఓ రామ చిలుక. అగో లోకాల శంకరుడు అమ్మవారు పార్వతమ్మ భూలోక నగరం మీదకి వెళ్ళిపోతుంటే గగన మార్గమందు గండు రామశిల్క అవతారం కట్టుకొని పోతున్నాడే ఆ శంకరుడు.
అమ్మవారు పార్వతమ్మ చేసుకున్న భర్త లోకాల శంకరుని దగ్గర సెలవు తీసుకున్నది. గంప సంకర పెట్టింది, బిందె ఎత్తున పెట్టుకోని భర్తతోని పట్టు పంజాలు కట్టింది. రాదా నీ నోటికి నూరు మంది ఆడలు కావాలి, కోటి వేల మంది కొడుకులు కంటరా అని అవ బయలు వెళ్ళిపోతున్నది ఆ పార్వతమ్మ. నిండు నిమ్మల కింద నిమ్మల కింద గసుడే గోపమ్మ, మా గొల్లవారి మందోన గసుడే గోపమ్మ. నిండు నిమ్మల కింద నిమ్మల కింద గసుడే గోపమ్మ, మా గొల్లవారి మందోన గసుడే గోపమ్మ. నిండు మదల ఎండాసలము అన్నా విండేటి పాలు, కిన్నెరల పోత అన్నా విండేటి పాలు. అన్నా విండేటి పాలు కిన్నెరల పోత వదిలే ఏసటి సల్లా, కదిరే పల్లెవాడ వదిలే ఏసటి సల్లా.
అమ్మవారు చూడు పార్వతమ్మ అడవి తోవారు తొవ్వలు పట్టేరా, చేరు అడవి బాటలు బాటలు పట్టేరా,
అవి తోవాలు తోవలు పట్టేనా, అవి పాటాలు పాటలు పట్టేనా,
అద్దరు పడి రావతనున్నది
అత్తలు పడివి అవసరం ఉన్నది.
బాయిల చూడబట్టే పార్వతి,
అయ్యో బాయిల్ల చూడబట్టే పార్వతి,
అయ్యో బాయిల చూడబట్టే పార్వతి,
అయ్యో బాయిల్ల చూడబట్టే పార్వతి,
ఏ బాయిల చూసినారా ఓ దేవుడా,
ఏ బాయిల్ల చూసినారా ఓ దేవుడా,
అయ్యో కోటి వేల కప్పలు
అవి కోటి వేల కప్పలుంటే నారాయణ,
అయ్యో కుండాలు
అయ్యో కుంటాలు తిరగబట్టే పార్వతి, అయ్యో కుంటాలు తిరగబట్టే పార్వతి,
ఏ కుండల్లో చూసినారా ఓ దేవుడా,
ఏ కుండల్లో చూసినారా ఓ దేవుడా,
కోటి వేల కప్పలుండే నారాయణ,
ఏ కోటి వేల కప్పలుంటే నారాయణ,
అయ్యో చెరువులు తిరగబట్టే పార్వతి,
ఏ చెరువులు తిరగబట్టే పార్వతి,
అయ్యో చెరువుల చూడబట్టే పార్వతి,
అయ్యో చెరువులు చూడబట్టే పార్వతి,
ఏ చెరువుల చూసినారా ఓ దేవుడా,
ఏ చెరువుల చూసినారా ఓ దేవుడా,
అవి కోటి వేల కప్పలుండే నారాయణ.
అవి కోటి వేల కప్పలుంటే నారాయణ.
అమ్మవారు పార్వతమ్మ అడవి లోపల బాయిలు చూస్తుంది, చెరువులు చూస్తుంది, గుంటలు చూస్తుంది పార్వతమ్మ.
ఆ
ఎక్కడ తిరిగినా ఎత్తడి నీళ్ళ ఏడు వేల కప్పలు కనబడుతున్నాయి పార్వతికి. అయ్యో గుండెలకు వెళ్ళవారే ఓ దేవుడా,
వెళ్ళవారే ఓ దేవుడా,
కార్యాలు చల్లవారే నారాయణ.
కార్యాలు చల్లవారే నారాయణ,
అయ్యో అమ్మ సత్యనన్నది నా పార్వతి.
అమ్మ సత్యనన్నది పార్వతి.
అద్వార పరివిలో బ్రహ్మవారు పార్వతమ్మ షెట్టు షెట్టు తిరుగుతుంది, షెట్టు దూర పడుతున్నది.
ఆ
ఆ తల్లి ఎప్పుడు ఆకలి చూసి వరకు ఆకుల అరవై రంధ్రాలు కనబడుతున్నాయి, చీడలు కనబడుతున్నాయి.
ఆ
ఆగో పువ్వులు చూస్తే పుట్టెడు పురుగులు కనబడుతున్నాయి, ఆగో పువ్వుకు పురుగులు కనబడుతున్నాయి, ఆకుకు చీడలు కనబడుతున్నాయి, నీళ్ళల్లో కప్పలు కనబడుతున్నాయి. అమ్మవారు పార్వతమ్మ అడవిలో ఏడ్చుకుంటూ పోతుంది. ఉగాది ఎండలు ఉక్కుపడి కొడుతున్నాయి, తెల్ల ఎండలు తట్టే కొడుతున్నది, మీద ఎండ కొడుతుంది, కింద కాళ్ళు కాలుతున్నాయి. దావరాగడ వంటి పాదములు ధరల మీద పెడితే గవలాల పొక్కులొస్తున్నాయి పార్వతమ్మకు. ఆ తల్లి పార్వతమ్మ ఎన్నడు ఎండ మామూలు చూసింది కాదు, ఎండల్లో నడిచింది కాదాయే. అమ్మవారు పార్వతమ్మ కన్నీళ్లు తీసుకుంటూ పోతుంటే గగనాల మీద గండు రామచిలక అవతారం మీద ఉన్న దేవుడు అవ కిల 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 పలుకులు వరకుంట పోతున్నాడు. దేవుణ్ణి చూసింది ఆ తల్లి పార్వతమ్మ ఏమనుకున్నది? అవ ఇంటికాడనేమో నా భర్తతోటి బాధ, ఈ అడిగిన రామశిలక పాటగా ఎంబడే పడ్డది. కిల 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 పలుకులు వరకుతున్నదా అని అమ్మవారు పార్వతమ్మ శిలరాళ్ళు చేతబట్టి ఆ రామశిలక కనబడుతుంది, శిలక పాటుగా ఎంబడి పడ్డదా అని ఆగో కలకల కలకల కన్నీరు పెట్టుకుంటూ అడవిలో ప్రయాణం అయిపోతుంటే అమ్మవారు పార్వతమ్మకి ఏమని బుద్ధి పుడుతుందో చూడండి వాతల్లులారా. అప్పటికైనా ఇప్పటికైనా సత్యము తప్పని కొండలంటే అవి మంచు కొండలన్నారయ్యా. మంచు కొండల్లో పోయి సర్వై బట్టలు ఆరేసి నీళ్లు తెస్తానన్నదే ఆ పార్వతమ్మ. అమ్మవారు పార్వతమ్మ మంచు కొండల మేటి పోయి నీళ్లు తెత్తనాని పార్వతమ్మ ఎప్పుడు ఉరుకుతున్నదో గగనాల మీద ఉన్న భగవంతుడు కళ్ళ దూచరే.
ఏమని మాటలంటున్నాడు ఆ జంగమయ్యో? ఓ పార్వతమ్మ, నాతోటి పంటు పంజాలు కట్టుకొని మంచు కొండలకు పోయి సర్వ బట్టలు వారేసి మనసును తీసుకొని వస్తావా? మనసును తీసుకొని వచ్చి అడగనూరు మంది ఆడవిలగల్ల కోటి వేల మంది కొడుకుల కోరుకుంటావే పార్వతి అని గంగరామజలక అవతారము లోపల ఉన్న లోకాల శంకరుడు కోరడి బండారు పట్టిండు, పిరగడి వేపాకు బట్టి మాటల మంత్రాలు మన చెట్ల క్రియలు ఎల్లెల్ల వేదాలు కొల్లసిరి మంత్రాలు చదివి మంచు కొండల మీద పడుతున్నాడు ఆ అయ్యో మనసు కొండల మీద కొట్టవరకల్లా సల్లంగా ఉన్న మనసు కొండలు అగో బరబర బరబర మంటలు లేస్తున్నాయి ఓ తల్లులారా.
ఏ అమ్మవారు పార్వతమ్మ ఎప్పుడు మంచు కొండల వేడికి ఏనాడు వస్తున్నదో, మంచు కొండల వేడికి వచ్చే వరకు మంచు కొండల్లో బరబర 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 మంటలు మండుతున్నాయి ఓ తల్లులారా. ఆగో మంచు కొండలు ఎక్కడన్నా మంట మండుతాయా? ఎవరి మహిమో కాదు, నా భర్త జంగమోని మాయే ఉన్నది, నా భర్త లోకాల శంకరుని మహిమే ఉన్నది. ఇక నేను భయపడతానా? నేను ఎనకకు పోయేది లేదు. అడగ నూరు మంది ఆడళ్ళ కోటి వేల మంది కొడుకుల కన్న తల్లిని నేను కావాలి అని అడవి లోపల అవతరం ఉన్నది,
చల్
అత్తర అడవి అవతరం ఉన్నది.
అత్తరపడి రావతరం ఉన్నది.
కన్న తల్లి పార్వతి ఓ దేవుడా,
ఆ కన్నతల్లి పార్వతి ఓ దేవుడా,
కన్న తల్లి పార్వతి ఓ దేవుడా,
ఆ కన్నతల్లి పార్వతి ఓ దేవుడా,
అయ్యో
అయ్యో తోడబడిలో నారాయణ,
అయ్యో ఉంది ఓ దేవుడా.
అయ్యో తల్లి పోత ఉంది ఓ దేవుడా.
కన్న తల్లి అడవి లోపల ప్రయాణం ఎప్పుడు వస్తుందో అంత కొంత దూరం ఎవరికి పార్వతమ్మకు మళ్ళీ ఏమని అది వచ్చింది.
ఆ
ఆగో పార్వతమ్మ మామ పార్వతమ్మకు మళ్ళొక్క అది వచ్చింది.
ఆ
అరే సముద్రం తలాపు పెట్టుకొని చేప దూపకేసిందాట.
ఆ
సముద్రం తలాపును పెట్టుకొని చేప దూపకేసిందంటే
ఆ
ఆగో ఎక్కడెక్కడో తిరుగుతున్నా నేను.
ఆ
నా భర్త లోకాల శంకరుని శంకరుడు ఉన్నాడు.
ఆ ఆ
నా భర్తకి ఇద్దరు భార్యలము, నేను గౌరీదేవి, మా చెల్లె గంగదేవి.
ఆ
ఎక్కడో తిరుగుడేది మా చెల్లె గంగ దగ్గర పోయి గడియల నీళ్లు తెత్తా. ఆగో నీళ్లు తీసుకొచ్చి నా భర్తకు అప్పగించి నేను అడగ నూరు మంది ఆడలను కోటి వేల మంది కొడుకులు నేను కంటరా అని ఆగో గంగ ఒడ్డు కాటుతున్నదయ్యో అయ్యా. గంగని కళ్ళ చూసి గంగ ఒడ్డు కాడు కత్తంది ఆ పార్వతమ్మ.
ఆగో పార్వతీదేవి ఎప్పుడు ఆ గంగ వేడికి వస్తున్నదో లోకాల శంకరుడు గండు రామశిలిక అవతారం మీద పార్వతమ్మను కళ్ళతో చూసిండు. గుండెలు వెళ్ళు అని రామ రామ గుండెలకు వెళ్ళు అని రామ రామ
గుండెలు కూతలు రామ రామ,
వరి కార్యాలు జల్లు అని రామ రామ.
అయ్యో కార్యాలు తల్లు రామ రామ,
ఇక ఏమని మాట్లాడన్నారో రామ రామ.
ఏమని మాట్లాడంటారో రామ రామ,
ఏ అల్లల్లో నేరల్లో
అల్లల్లో రనేరల్లో
అల్లల్లో నేరల్లో
అల్లల్లో రనేరల్లా,
అల్లల నేరడి అల్ల నేరాడి కోయిలో కొమ నేరల్లా.
అల్లల నేరడి అల్ల నేరడి కోయిల్లో కొమ నేరల్లా,
ఆ సంగమయ్యరా కళ్ళ చూసన అల్లల్లో ఇక ఏమని మాటలు అంట ఉన్నాడే అల్లల్లో నేరల్లో.
అల్లల్లో నేరల్లా.
ఏయ్ పట్ట పట్ట పనులు అన్న కొరికనా అల్లల్లో నేరల్లో.
పట్ట పట్ట పళ్ళన్న కొరికనా అల్లల్లో నేరల్లా.
లోకాల శంకరుడు ఆ ఒకవేళ గిట్లా పార్వతమ్మ వెళ్ళిపోయి మరి ఆ గంగదేవి బేటికి వెళ్ళిపోయి గంగ ఉత్కం పట్టుకొచ్చినట్టయితే పార్వతమ్మ చేతిలో నేను ఓడిపోయినట్టు అయిపోతుంది.
ఏ ఆ ఆ ఆ ఆ
దేవాన దేవతలల్లా దెబ్బల పాలైపోతుంది నా బ్రతుకు.
ఆ
ఆగో నీకు నీళ్లు దొరకనీయకుండా ఎత్తనాని పార్వతమ్మ కన్నా ముందుగానే పుట్టు పుట్టు అంటే గంగ ముందర పుట్టి నీకే చెల్లె కాని నాకైతే భార్య కాదా, నా చిన్న భార్య కాదా?
ఆ
ఆగో ముందుగానే నా భార్యను పిలిచి మరి నీళ్ళు ఏవాకని చెబుతానా అని గంగదేవిని ఎట్లా వేడుకుంటున్నాడు ఆ పరమశివుడు. నా భార్య గంగదేవిని పిలుస్తానా అని ఏం చేస్తాందో బిజీ ఇప్పుడు ఎండాకాలం కదా.
పిలు పిలు.
గంగా ముద్దుకు నేను అమ్ములను పిలుచుకుంటా, మీకు అవసరం? అమ్ అమ్ములు
నీ ఇష్టంలో తెలుసుకో వేరు కదా. చింటూ
అమ్ములు
చింటూ
అమ్ములు కాదు, మీ భార్య పెద్ద గుమ్ములు.
ఒక బారి బయటికి రాయే గంగా, నిన్ను చూడక బాగా రోజులైతుంది. గంగా ఓ గంగమ్మ ఒకసారి బయటికి రావే.
ఓ
తెర తెరల్లాల మెల్లగా.
రావమ్మ మెరుపుతీగా మన గంగిరెడ్డి నచ్చిండు, మన ఎంకే టీవీ కిరణ్ నచ్చిండు, మన సంపద నచ్చిండు, సాయం నచ్చిండు, కుమారన్ నచ్చిండు, తిరుపతి నచ్చిండు, రవ నచ్చిండు. ఒక్కసారి మన సావన్న కూడా వచ్చిండు.
సావా నచ్చిండు.
రావమ్మ మెరుపు తీగ.
వస్తున్నా వస్తున్నానండి.
దా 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 దా
గుణ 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 మామిడాలలో
అమ్మలాల ఓయమ్మలాల,
గుణ మామిడాలలో
అమ్మలాల ఓయమ్మలాల,
నాటికి నేటికి నాటికి నేటికి కాలం ఎంత మారలో,
అమ్మలాల ఓయమ్మలాల,
కాలం ఎంత మారలో.
అమ్మలాల ఓయమ్మలాల,
ఆనాటి పెద్దాలు ఆనాటి అన్నాలు దొడ్డు దోతులు కట్టి దొరలెక్క బతికిరి,
అమ్మలాల ఓయమ్మలాల,
దొరలెక్క బతికిరి.
అమ్మలాల ఓయమ్మలాల,
ఈనాటి తమ్ముళ్ళు ఈనాటి అన్నాలు ఇరుగు పాయన్లు వేసి ఇబ్బందుల పడతారే,
ఇబ్బందుల పడతారు. అమ్మలాల ఓయమ్మలాల,
ఇబ్బందుల పడతారు.
అమ్మలాల ఓయమ్మలాల,
నాటికి నేటికి నాటికి నేటికి
అమ్మలాల ఓయమ్మలాల, అమ్మలాల ఓయమ్మలాల.
ఆనాటి అత్తలకు భయపడి మామలకు భయపడి మంచాల మీదికి
కంచాలందించిరో
మంచాలందించిరి.
అమ్మలాల ఓయమ్మలాల
ఈనాటి కోడళ్ళు
కోడళ్ళు
జై పూలు పూలు పెట్టు పూలు.
అత్తలను వంగబెట్టి మామలను వంగబెట్టి దిమడ దమ్మడ గుంజిరి,
జై లగ లగ లగ.
గుంజిరో.
అమ్మలాల ఓయమ్మలాల
దిమడ దమ్మడ గుంజిరి.
అమ్మలాల ఓయమ్మలాల.
కాలమెంత మారలో, లోకమెంత మారలో.
గిట్టుకు
జై
ఏమండి గంగా, ఓర్ని అప్పటికిప్పటికి మొత్తం మారిపోయింది. నా నా పిల్లని అమ్మాయి నేను అప్పటి ఏర్పాటు చేస్తాను.
ఓ అయ్యా తక్కువ
నీ ఎవరు రాయిలు?
నీ భార్యనయ్యా.
అప్పుడు ఎట్లుండే సున్నంలో పుల్లోలే సన్నగా ఉండే.
సుఖం ఎక్కువైంది.
సుఖం దాచుకుంటుందా
ఓర్ని అవ్వ ఏందిరా ఈ టైర్లు ట్యూబులు అంపులు మిట్టలు మన సీసీ రోడ్డు మీద స్పీడ్ బ్రేకర్ వేసినట్టు అయిందేమే.
అయ్యా? తిన్న దాచుకుంటుందా? పెంచుతాంది.
ఏం చేయాలి? బుక్కడి తిన్నమాట బొరుగు మానాట, షాటడి తిన్నమాట చెక్కపేడాట.
ఆ
ఇక నేను గింతే తింటా కానీ గిట్ల పాడు పడతా.
ఆ
ఒక్కొక్కరు పలకంచడి తింటారు,
ఆ
కనవలేదు అప్పుడు అయినా గంగా
గట్లుంటారు. ఏమండి?
ఏంది
ఇరా
అబ్బో చక్కదనం.
ఇక రావే
మాస్టర్ గారు తీపో గట్ల
దూరం
కాదు అద్దు ఇక రావే.
ఏంది రమ్మను మా ఆయనకి అక్కడి ఓ ఆగో.
నీకొకటి చిన్నగా ఒక మాట మాట్లాడు. ఇవాళ ఏ వారం? సోమవారం.
అయితే
నీ అవ్వ సోమవారం అయితే
ఇవాళ నీ దినమే,
సోమవారం నేనేమంటానా నువ్వేమంటున్నావు?
ఇవాళ నీకు నేను ఒక్క పొద్దులేనా?
ఉంటావు.
అందుకే ఇవాళ అటు దూరం ఉండు కొద్దిలా
నీ నీడ మారదు.
నిన్ను చూస్తా అంటే ఎట్లా అనిపిస్తాను కానీ
అనిపిస్తుంది నీకు, అనిపిస్తుంది. ఏంది చెప్పలేవు,
నువ్వు పెళ్ళాని కాదా, నువ్వు పైపు కాదా? నేను
పైపు కాదు, pipe pipe
అదే నువ్వు పైపు కాదా, నేను సొప్ప బెండు
ఏ హస్బెండ్
హస్బెండ్ హస్బెండ్ శంకరుడు మధ్య చచ్చిపోతాడు ఇవాళ.
హస్బెండ్. ఇరా
చెప్పలేవు ఏంది?
గంగదేవి చూసేవరకల్లా అయిపోయి తింటాడు.
అయినా నీళ్ళు మంచిగా ఉంటావా గంగరా?
ఓ సాన నీళ్ళున్నాయి, ఓ తన్ని బారుతాను.
ఉన్నాయి కదా. ఇంకా మొత్తం మర్చిపోయినావా నన్ను?
నిన్నెందుకు మర్చిపోతానండి?
నువ్వు మర్చిపోతావు.
నువ్వు నన్ను మర్చిపోతావు కానీ నేను నిన్ను మర్చిపోతానా?
నాకెవరు ఎక్కువ నీకన్నా?
అబ్బో గట్లనే అంటావు కానీ రావు.
అక్కడికి చీమాట అక్కడ పోయినా మాట.
అక్కడికి పోయినా అక్క దగ్గరికి పోయినప్పుడు అక్కడి మాట, ఇక్కడి దాకా వస్తే ఇక్కడి మాట.
పెద్దది ఉండంగా నేను ఇప్పుడు దాకా వచ్చినట్టు.
అయినా నా మీద నీకు ప్రేమ లేదండి.
ఎందుకు?
ప్రేమ ఉన్నట్టు నన్ను మది లోపల యాద్ చేసుకోకపోదువా, తాపతాపకు పిలుచుకోకపోదువా?
నీ అవ్వ ఒక్కొక్క మొగలు చూస్తే పుట్టాడు సంబరం.
ఆ
ఎప్పుడన్నా ఇటు కామారెడ్డికో ఇటు నిజామాబాద్కో రామన్పేటకో
రామన్పేటకు
ఆ
మరి ఎక్కడికన్నా పోతే మొగోళ్ళు ఆ భార్యలకు ఫోన్ చేసి, అమ్ములు నువ్వేం తింటావే, నీకు కిలో చేపులు లేవన్నా, అరటికాయలు లేవన్నా, నీకు మల్లెపూలు లేవన్నా, నీ గాజులు లేవన్నా, రెండు చెప్పులు లేవన్నా, రెండు చెప్పులు ఎత్తుమడ చెప్పు
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
రెండు కాకపోతే నాలుగు తీసుకురా.
ఎత్తుమడల చెప్పులు కొనుక్కొని ఒక్కొక్క మొగోళ్ళు ఈ జేబులోటి ఈ జేబులోటి పెట్టుకొని ఇక చీపురి కట్టలు కొనుక్కొని నెత్తిన పెట్టుకొని వస్తారు.
ఆ అబ్బా శోభ అంటే శోభ, చీపురు కట్టలు పాడుగా.
కానీ నేను అట్లా అనుకుంటానా?
ఆ
గట్లుండదు మనది.
ఎట్లుంటది మనది?
ఆ టైపు కాదు,
నీ మీద గిక్కడ ఉంటది ప్రేమ.
అబ్బా ఆటలుంటదా?
హార్ట్ హార్ట్.
కానీ ఓ బామ గంగదేవి గట్టచ్చటోళ్ళు ఎవలమ్మ చూడవమ్మా.
మా అక్క పార్వతమ్మ
ఆగో ఎందుకొరకు అత్తందో నీకు తెలుసునా?
ఎందు గురించి వస్తాను?
ఎండికొండ కైలాసం లోపల ఉండేటోళ్ళు మీరు ఇక్కడికి ఎందుకు వచ్చిర్రని అంటున్నావా? బామరావ గంగదేవి గంగదేవి,
నా బామరాయ గంగదేవి గంగదేవి,
నా బామరావ గంగదేవి గంగదేవి,
నా బామరాయ గంగదేవి గంగదేవి,
నేను ఒక్క మాట చెప్పుతున్నా గంగదేవి,
మాట చెప్పుతున్నా గంగదేవి,
నేను ఒక్క మాట చెప్పుతున్నా గంగదేవి,
మాట చెప్పుతున్నా గంగదేవి,
నా మాట మన సందు పెట్టే గంగదేవి,
నా మాట సందు పెట్టే గంగదేవి,
నా మాట మన సందు పెట్టే గంగదేవి,
నా మాట సందు పెట్టే గంగదేవి.
మీ అక్క పార్వతి దేవుణ్ణు నేను ఇద్దరు పట్టు పంజాలు కట్టుకున్నట్టు మీ అక్క పార్వతమ్మ అడగనూరు మంది ఆడపిల్లగల్ల కోరుకున్నది, కోడి వేల మందిని కొడుకుల కోరుకున్నది. నేను వద్దని నేనన్నా కావాలని అదన్నది ఎంత చెప్పినా నా మాట వినలేదమ్మా. అందుకొరకే నేను మీ అక్కకు ఆడ పిలగలను ఇయ్యనని అనలేక మూడు వస్తువులు కోరుకున్న సిడలేని పత్రి ఆగో కప్పలు ముట్టని గౌతమ పురుగు ముట్టని పుష్పాలు కోరుకున్న పార్వతమ్మ.
మూడు వస్తువులా?
మూడు వస్తువులు దొరకనీయకుండా వేసిన ఎక్కడ ఏం దొరకక నీ బేటికి వస్తుంది మీ అక్క పార్వతమ్మ. ఒకవేళ నువ్వు గిట్ల పాపమని పాపమని మీ అక్కని నువ్వు గిట్ల మరి ఉతకాలు ఆ గంగ ఉతకం నీళ్లు గిట్ల ఇచ్చినట్టయితే దేవాన దేవతలల్లా దెబ్బల పాలైతుంది నా బతుకు, ముగ్గుట్ల ముచ్చట పాలైతుంది నా బ్రతుకు. అందుకొరకే ఆగో మీ అక్కకు నీళ్ళు ఇయ్యద్దన్నాడు ఆ శంకరుండు. ఇయ్యకు.
ఏమండి, ఎంతైనా తోడబుట్టకున్న అక్క రక్త సంబంధం కాకుండా నన్ను చెల్లెలు చూసుకుంటాంది. అందు గురించి మా అక్కకు నీళ్ళిస్తే ముల్యం పోతుంది.
అయితే మీ అక్క అంటే ఏంది, నువ్వు అంటే ఏంది?
కాదా నేను కంటేంది పిల్లగాళ్ళను, మా అక్క కంటేంది, అక్కకి ఇత్తేంది పిల్లగాళ్ళను,
మీ అక్కకు పిల్లగాళ్ళు ఇస్తే నేను చిన్నమ్మ అని పిలవరా, లేకపోతే నాకు సంబరం అనిపించదా ఇస్తేనంటున్నావా?
ఇత్తేంది మరి.
ఆగో ఇది కూడా అక్క పట్టెనుల్లో
మరి కాదా ఆడోళ్ళు ఆడోళ్ళు ఒక్క దిక్కే.
అవ్వా.
ఇక నేను ఒక్కనే లంగనానే ఓ గంగదేవియా. మంచి మాట కొద్దీ నా మాట విని నీ అత్తకు నీళ్ళు ఎద్ద గంగదేవి.
ఎందుకు?
ఒకవేళ గిట్లా పాపమా నీళ్లు గిట్ల ఇచ్చినట్టయితే నాకు కోపం వచ్చినట్టయితే నీ ముక్కు చెక్కి మరి పాతాళలోకం దొక్కుతే ముక్కిని గంగి వైపు పుడతావు. అత్తగాకుండా కానీ నీది లూజు గుణమే పార్వతి గంగ.
నాది మెత్తటి గుణం బాగా.
అప్పుడే మర్చిపోయినావే.
ఏంటి, ఏం మాట?
ఒకప్పుడు నేను నిన్ను పెళ్లి చేసుకుని వచ్చినాడు ఏమన్నది, మరి పరక బాసింగము జల్ల కంకణం కట్టుకొని నిన్ను పెళ్లి చేసుకుని వచ్చినాడు ఏమన్నది, నీసు కులము కంప కులము, మరి పరకలు తిన్న పాడనా సమితి, రొయ్యలు తిన్న రోతనా సమితి, మరి ఆయన పెట్ట పేరున పెట్టలేదా?
ఏమన్నది? అవునవును, పెట్ట పేరు పెట్టు, ఎన్నో ఎన్నో అన్నది.
ఎన్ని మాటలు అన్నది. అందుకొరకే ఆగో ఆ మాటలు ఇప్పుడు గుర్తుకు తెచ్చుకో, ఆగో గుర్తుకు తెచ్చుకోమన్నాడయ్యా అశంకరుండు. పార్వతి
దేవదేవ సంగమయ్యా దేవుడు లోకాల శంకరుడు ఆ మాట చెప్పంగానే అమ్మవారు గంగదేవి కళ్ళతోన చూసింది. అలనాటి కాలమందు నా భర్త లోకాల శంకరుణ్ణి పెళ్లి చేసుకొని వచ్చిన నాడు నన్ను అనరాని మాటలన్నది పెట్ట పేరునాల పెట్టింది. నా భర్త అన్న మాట ప్రకారం నీళ్లు నేను ఇయ్యననుకోని ఆ గంగదేవి సట్టేడు గంగలు సంకలోపల పెట్టుకొని తుప్పిచ్చి గంగమ్మ గుండంలా దొరికేనా, గుండంలా దొరికేనా, ఊట నీళ్లు కిందికి రో ఉష్క దెబ్బల మీదికి రా, ఊట నీళ్లు కిందికి రా ఉష్క దెబ్బల మీదికి రా. అమ్మవారు గంగదేవి ఊట నీళ్లు కిందికి వేసి ఉష్క దెబ్బల మీదికి వేసి పాతాళ లోకం లోపల పవలించి పండుకున్నది ఆ గంగదేవియే.
అమ్మవారు గంగదేవి పాతాళ లోకం లోపల ఎప్పుడు వండుకున్నదో.